ఒక్క సినిమా హిట్ అవ్వంగాలే ఓ వాట్సాప్ వాట్సాప్ ఏం కావాలి ఏంటి అని మాట్లాడి,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఒక్క సినిమా హిట్ అవ్వంగాలే ఓ వాట్సాప్ వాట్సాప్ ఏం కావాలి ఏంటి అని మాట్లాడి,
ప్రజలు నాకు సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి చేయండి చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.
ఒక్క సినిమా హిట్ అవ్వంగాలే ఓ వాట్సాప్ వాట్సాప్ ఏం కావాలి ఏంటి అని మాట్లాడి,
అంటే నన్ను ఎవడైనా ఏమైనా గెలికితే నేను రివర్స్లో వెళ్తా మళ్ళీ.
అర్ధరాత్రి కూడా కళ్ళద్దాలు పెట్టుకొని కాలు మీద కాలు వేసుకొచ్చాను. ఈ రోజుల్లో
మనిషికి మనిషి మర్యాద ఇచ్చుకోవద్దు.
హిట్ మీద హిట్ కొడుతూ మన ఇంట్లో కుర్రాళ్ళలాగా, నా కొడుకులాగా, నా తమ్ముళ్ళలాగా ప్రతి ఇంట్లో కిరణ్ అబ్బవరం లాంటి కుర్రాడు ఉండాలి.
ఫ్యూచర్ ఉంది.
ఒక్క సినిమా హిట్ అయితే, ఒక్క సినిమా హిట్ అయితే లూజు ప్యాంట్లు, కొత్త కొత్త చెప్పులు.
ఏ ఎటకారమా?
కాదురా, గొడ్డు కారం.
నెత్తి మీద క్యాపు, కళ్ళకు అద్దాలు పెట్టుకుని ఇట్లా ఇట్లా నడిచే ఈ రోజుల్లో
గుద్దన్న దెంగునా నువ్వు, నా గుద్దన్న దెంగు ఏంది నీది?
రియల్ కుర్రాడు బాంచేత్ ఇట్లుండాలండి హీరో అంటే ఇట్లుండాలి.
నువ్వేమన్నా అనుకో, ఎగ్గస్టా మాటలు మాట్లాడొద్దు బామర్ద.
ఆన్ స్క్రీన్ ఇట్లాగే ఉండాలమ్మా. చిరిగిన ప్యాంట్ వేసుకోను, లాగేసుకోను, నీకే వాట్సాప్ వాట్సాప్ కుదరదు. వాస్తవాన్ని దగ్గర ఉండాలి.
వాడు అడగకుండా మీరు ఎందుకండి సలహా ఇవ్వడం?
అడగకుండా ఇచ్చేదాన్నే సలహా అంటారు,
కెలుక్కుంటే వచ్చేదాన్నే వాసన అంటారు.
కష్టంతో కష్టం చేస్తే బ్లాక్ బాస్టర్ ఇంటికి వస్తుంది. వాట్సాప్ అంటే రాదు హిట్టు.
వీడికి లేదనేగా తీసేయ్.
కూడా బాగుంటే అబ్బబ్బబ్బబ్బ ఎంత పొడుగుందా ఆయన ఇది అంటారు. నువ్వు నమ్మకు. రౌడీ షర్ట్ ఇచ్చాడు, మహేష్ బాబు ట్వీట్ వేశాడు, బండ్ల గణేష్ అయ్యేశాడు, ఇవన్నీ అబద్ధాలు.
అర్థమైంది, I understood.
ఎవరిని నమ్మకు, నమ్మినట్టు ఉండు.
మీరా? అయ్యో సారీ, దెంగండి.
ఎవడెవడో ఏమన్నా ఏం అడ్వైజ్లు ఇచ్చినా
సింహం గుహలోకి వచ్చి దాని జూలు పట్టుకుని వేలాడాలనుకుంటున్నావా మూర్ఖుడా?
నేనేమి నేరం చేసి తిని
నన్ను తిట్టిద్ది వేలరా?
చంద్రమోహన్ లాగా ఇండస్ట్రీని ఏలాలని కోరుకుంటున్నా.
అలాగే అలాగే, don't worry. అలాగే.
The great legendary actor Chandramohan గారు.
మనం ఎవరిలాగా ఉండక్కర్లేదు.
ఇలా ఇరుక్కుపోయానంటారా దేవుడా?
మనం ఎవరిలాగా ఉండక్కర్లేదు.
ఓరడి అబ్బా, పెట్టావు కదరా ఫిట్టింగ్.
మీ అమ్మ నాయన నీకు మౌలి అని పేరు పెట్టిండ్రు, మౌలిని let Mouli shine.
నేను కూడా అదే అనుకున్నాను రా.
మనం ఇంకొకళ్ళలా ఉండాలని అనుకోని కూడా అనుకోకూడదు.
మీ అమ్మ నాన్న తలెత్తుకుని తిరిగే విధంగా, నిన్ను చూసి ఆనందపడే విధంగా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ,
ఇది మా నాన్న, ఇది మా అమ్మ, దానికంటే బిగర్ సక్సెస్ నువ్వు అచీవ్ చేయలేవు ఈ లైఫ్లో.
నాకు అర్థమైంది సార్, వాడు కావాలని కొడుతున్నాడు.
ఇప్పుడు నాకు అర్థమైంది, నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం.
1 minute, 1 minute. ఆశీర్వదించండి మాయా.